తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇల్లు పథకం పేద మరియు ఇల్లు లేని కుటుంబాలకు ఇందిరమ్మ ఇల్లును అందించేందుకు రూపొందించబడింది. ఈ పథకానికి అర్హత పొందేందుకు ఎవరు అర్హులో, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో NTRHousing పథకం, ఈ పథకానికి గల ఎవరు అర్హులో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే ఒక లైక్ చేయండి. ఇందిరమ్మ ఇల్లు పొందేవారి ఆర్థిక స్థితి దారిద్ర్య రేఖ BPLకు దిగువన ఉన్న కుటుంబాలకు మాత్రమే అర్హులు. తెల్ల రేషన్ కార్డు కలిగి ఉండడం అవసరం. లబ్ధిదారునికి సొంతంగా ఖాళీ స్థలం ఉండాలి. స్థలం లేని వారికి ప్రభుత్వం స్థలం అందిస్తుంది. ఇంటి స్థితి ఎలా ఉండాలంటే గుడిసె ఇల్లు లేదా గడ్డితో పైకప్పు, మట్టి గోడలతో తాత్కాలిక ఇల్లు ఉన్నవారు లేదా అద్దె ఇంట్లో నివసిస్తున్న వారు అర్హులు. ఇందిరమ్మ ఇల్లు ప్రధానంగా మహిళ పేరుతో మంజూరు చేయబడుతుంది. ఇంట్లో వితంతు మహిళలు ఉంటే ఆమె పేరుతో ఇల్లు మంజూరు చేస్తారు. దరఖాస్తు ప్రక్రియలో గ్రామ లేదా వార్డు సభల్లో లబ్ధిదారులు ఎంపిక జరుగుతుంది. ఈ ఎంపిక అనంతరం జిల్లా ఇన్ఛార్జి మంత్రి మరియు కలెక్టర్ సమక్షంలో ఇంటి మంజూరును ఖరారు చేస్తారు. ఇల్లు నిర్మాణానికి ప్రభుత్వం 5 లక్షల వరకు ఆర్థిక సహాయం చేస్తుంది. ఈ మొత్తాన్ని దశల వారీగా విడుదల చేస్తారు. మొదటి విడతగా 1,00,000 రూపాయలు విడుదల చేస్తారు. బేస్మెంట్ స్థాయిలో 1,00,000 రూపాయలు విడుదల చేస్తారు. స్లాబ్ నిర్మాణం సమయంలో 1,00,000 రూపాయలు విడుదల చేస్తారు. పైకప్పు నిర్మాణం పూర్తయిన తర్వాత 2 లక్షలు, మొత్తంగా 5 లక్షలు విడుదల చేస్తారు. ఇందిరమ్మ ఇల్లు పథకానికి దరఖాస్తు చూసుకోవడానికి స్థానిక గ్రామ పంచాయతీ కార్యాలయంలో లేదా మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయంలో దరఖాస్తు ఫారంను పొందవచ్చు. దరఖాస్తు సమయంలో ఆధార్ కార్డు, రేషన్ కార్డు, నివాస ధృవీకరణ పత్రం వంటి అవసరమైన పత్రాలను సమర్పించాలి. ఇందిరమ్మ ఇల్లు పథకం ద్వారా తెలంగాణ ప్రభుత్వం పేద మరియు ఇల్లు లేని కుటుంబాలకు సొంత గృహాన్ని కల్పించడం ద్వారా వారి జీవన ప్రమాణాలను మెరుగుపరచడంలో సహాయపడుతోంది. ఇందిరమ్మ ఇల్లును ఎలా అప్లై చేసుకోవాలి? ఇందిరమ్మ ఇల్లు పథకానికి దరఖాస్తు చేయడం కోసం ముందుగా మీ ప్రాంతంలోని MPDO అంటే మండల పరిషత్ అభివృద్ధి అధికారి, MRO మండల రెవెన్యూ అధికారి కార్యాలయంను సంప్రదించండి. ప్రత్యేకమైన కౌంటర్ల ద్వారా దరఖాస్తు చేసేటప్పుడు మీ Aadhaar card, mobile number, ration card వంటి అవసరమైన పత్రాలను సమర్పించాలి. NTRHousing పథకం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పేద మరియు అర్హులైన కుటుంబాలకు సొంత గృహాలను అందించేందుకు ప్రారంభించబడింది. ఈ పథకం ద్వారా ప్రభుత్వం ఉచితంగా లేదా సబ్సిడీలతో గృహాలను నిర్మించి లబ్ధిదారులకు పంపిణీ చేస్తుంది. ఈ పథకం ద్వారా గ్రామీణ మరియు పట్టణ ప్రాంతంలోని పేద కుటుంబాలను లక్ష్యంగా చేసుకుంది. వారి సురక్షితమైన మరియు స్థిరమైన నివాసాలను అందించేందుకు NTRHousing పథకానికి గల అర్హతలు: ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నివాసులై ఉండాలి, BPL దారిద్ర్య రేఖకు దిగువ కుటుంబాలై ఉండాలి, సొంత గృహం లేని వారై ఉండాలి, ఇతర ప్రభుత్వ గృహ పథకాల నుండి లబ్ధి పొందని వారు అయి ఉండాలి. గృహ నిర్మాణం: ప్రతి గృహం ప్రామాణిక డిజైన్ ప్రకారం నిర్మించబడుతుంది. అందులో 2 బెడ్రూమ్లు, హాల్, కిచెన్ మరియు శానిటరీ సదుపాయాలు ఉంటాయి. మౌలిక సదుపాయాలు అంటే మౌలిక సదుపాయాలు ఇల్లుతో పాటు నీటి సరఫరా, విద్యుత్, రహదారు మరియు డ్రైనేజీ వంటి మౌలిక సదుపాయాలను కూడా ప్రభుత్వం అందిస్తుంది. దరఖాస్తు విధానం: అర్హులైన లబ్ధిదారులు తమ గ్రామ లేదా వార్డు సచివాలయంను సంప్రదించి అవసరమైన పత్రాలను సమర్పించి దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు ప్రక్రియ పూర్తయిన తర్వాత సంబంధిత అధికారులు అర్హతలు జాబితాలను ప్రకటిస్తారు. ఈ పథకం ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పేద కుటుంబాలు సొంత ఇళ్లను పొందడం ద్వారా వారి జీవన ప్రమాణాలను మెరుగుపరచవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.